Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని అంటే ఓన్లీ నిరుద్యోగుల వల్లనే. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ పోస్ట్పోను, పేపర్ లీకేజీలు, మళ్ళీ రీ ఎగ్జామ్ రావడము, హైకోర్టు ఎగ్జామ్లు కొట్టేయడము, వీటన్నింటికీ విసిగి చెందినటువంటి నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడంతో సో నిరుద్యోగులంతా కూడా కాంగ్రెస్ వైపు టర్న్ అవ్వడం వల్ల only because of unemployees Congress ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. వేరే ఏ రీజన్స్ కూడా అన్నీ ఉట్టుటియే. ఆ నిరుద్యోగులు వాళ్ళ వల్ల ప్రేరితమైనటువంటి వాళ్ళ పేరెంట్స్, వీళ్ళ ఓట్ల వల్ల మాత్రమే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో వచ్చి రాగానే వీళ్ళకి కావాల్సిన నోటిఫికేషన్లు వస్తాయని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అది జరగలేదు. సో ఓవరాల్గా ఈ తతంగాన్నంతా అనేక వేదికల మీద నిరుద్యోగులు ప్రశ్నిస్తూనే వస్తున్నారు, అడుగుతూనే వస్తున్నారు. నిన్నటికి నిన్న సెక్రటరేట్ ముట్టడికి పిలుపునిచ్చి సెక్రటరేట్ ముట్టడి కూడా జరిగింది. నిరుద్యోగులను అరెస్ట్ చేయడాలు, నిర్బంధాలు ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఇక జీపీఓ నోటిఫికేషన్ గురించి చర్చ నడుస్తుంది. జీపీఓ నోటిఫికేషన్ నిజంగా ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉంటే డైరెక్ట్గా జీపీఓను నోటిఫికేషన్ ఇచ్చి ఫిలప్ చేస్తే 10,000 నిరుద్యోగులకు నోటిఫికేషన్ వచ్చేది, 10,000 నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేవి. కానీ దాంట్లో ఉన్న వీఆర్ఓలని ఆల్రెడీ సెటిల్ అయిపోయి వివిధ డిపార్ట్మెంట్లో చేసుకుంటున్నానే వాళ్ళకే ఎగ్జామ్ పెట్టి వాళ్ళ తర్వాత ఇస్తామన్నారు. సరే, నిజం అదే అనుకున్నాము. 3,500 మంది ఆల్రెడీ వచ్చారు. నెక్స్ట్ 6,500 చిల్లర 7,000 దగ్గర నోటిఫికేషన్ ఇవ్వచ్చు. మళ్ళీ ఏం చేస్తున్నారు, ఇంకా అది చాలదన్నట్టుగా వాళ్ళకే మళ్ళీ రీషెడ్యూల్గా ఇంకా కొంతమంది ఎవరైనా ఉంటే రావచ్చు, కారుణ్య నియామకాలు ఇవ్వచ్చు, ఇంకేదేదో చేస్తూ ఇంకొక 3,000ని కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రభుత్వానికి కొత్త ఉద్యోగాలు తీసుకునే ఉద్దేశంలో లేరు, ఉన్న వాళ్ళతోటే అడ్జస్ట్ చేసుకొని ప్రభుత్వం నడపాలని అనుకున్నట్టుగా అనిపిస్తుంది. సో జీపీఓ గురించి మనం అదేంటి ఏందనే తర్వాత సపరేట్ వీడియోలో మాట్లాడదాం. సో ఈరోజు వచ్చేసి ప్రత్యేకంగా మనం వచ్చేసి పేపర్లో వచ్చినటువంటి న్యూస్కు మాత్రమే పరిమితం అవుదాం. సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ ఎక్కడ అనేటువంటి ఒక న్యూస్ వచ్చింది. సో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఏవని ప్రశ్నిస్తున్నటువంటి అభ్యర్థులు. సో ఇక్కడ నిన్న ఇచ్చిన హామీ ఏమయ్యాయి, ప్రభుత్వాన్ని నిలదీసిన నిరుద్యోగులు, సచివాలయ ముట్టడికి యత్నం. సో ఇక్కడ 2 లక్షల ఉద్యోగాల భర్తీకి డిమాండ్, అడ్డుకొని అరెస్ట్ చేసిన పోలీసులు అనేటువంటి కథనాలు. సో ఇక్కడ ఏమని రాశారు అంటే, అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ అమలును మరిచినట్టు కనిపిస్తుంది. ఎస్సీ రిజర్వేషన్లను సానుకూలంగా చూపుతూ కాలం వెల్లదీస్తోందని నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. పైగా గత ప్రభుత్వ హయాంలో వేసిన నోటిఫికేషన్ల నియామక పత్రాలు అందజేసి తామే ఇచ్చినట్టుగా డప్పులు కొట్టుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. గత ఏడాది అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. ఈ ఏడాది జూలై కావచ్చు వస్తున్న క్యాలెండర్ అమలుకు అటకెక్కిందని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నట్టు నిరుద్యోగ యువత ఆందోళన బాట చేపట్టినట్టు సిద్ధమవుతుంది. ఇప్పటికే వామపక్ష విద్యార్థి యువజన సంఘాలతో నిరుద్యోగ యువత శుక్రవారం సెక్రటరియట్ ముట్టడికి కార్యక్రమాన్ని చేపట్టింది. గత ఏడాది హడావుడి జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం ఇంతవరకు దాన్ని పగడ్బందీగా అమలు చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. పగడ్బందీగా అసలు అమలు చేయలేదు, అసలు మొత్తం అయిపోయింది, జాబ్ క్యాలెండర్ అనేది క్లోజ్. సో సర్కారుపై ఆగ్రహంతో జాబ్ క్యాలెండర్ అమలులో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేసే విషయంలో ప్రభుత్వ తీరుపై నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నికలు, రిజర్వేషన్లు, కులగణన పేర్లు చెప్పి ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలనే వాయిదా వేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కాలయాపనలో భాగంగానే జాబ్ క్యాలెండర్ను అటకెక్కిస్తున్నారని వాపోతున్నారు. ఎన్నికల ముందు ఒకసారి ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వైఖరి ఉందని మండిపడుతున్నారు. త్వరలో రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ముందే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. గత ఏడాది ఆగస్టులో తూతూ మంత్రంగా ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లా కాకుండా ఒక పగడ్బందీగా అమలు చేయ విధంగా ప్రకటించాలని నిరుద్యోగ అభ్యర్థులు కోరుతున్నారు. ఆర్థిక భారంతో సతమతం. సో కోచింగ్ సెంటర్లకు పోలేక, హాస్టల్ ఫీజులు కట్టలేక దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్, చిక్కడపల్లి, అమీర్పేట్ తదితర ప్రాంతాల్లో కోచింగ్ సెంటర్లో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది నిరుద్యోగులకు అనేది కథనం. సో నామమాత్రంగా నియామక పత్రాలు. కాంగ్రెస్ ప్రభుత్వం తాము భర్తీ చేశామని చెప్పుకుంటున్న 60,000 ఉద్యోగాల్లో మెజారిటీ ఉద్యోగాలన్నీ బీఆర్ఎస్ హయాంలో వేసిన నోటిఫికేషన్లే. వీరు వచ్చాక కొన్నింటికి పరీక్షలు నిర్వహిస్తే మరికొన్నింటికి ఆల్రెడీ నిర్వహించిన పరీక్షలకే ఉద్యోగ లెటర్లు అందివ్వడం జరిగింది. వీటన్నింటినీ కూడా కాంగ్రెస్ తమ ఖాతాలో వేసుకొని నిరుద్యోగులు, బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్టుగా నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. నోటిఫికేషన్లు విడుదల చేయాలి, డిఎస్సి, గ్రూప్, పోలీస్ తదితర నోటిఫికేషన్లు ఇమీడియట్లీ ఇవ్వాలనేది నిన్న జరిగినటువంటి ధర్నా. సో దీంట్లో మరొక దాన్ని కనుక చూసినట్లయితే మాకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పేసి నిన్న సచివాలయం ముట్టడి జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాల గురించి జరిగింది. సో దీంట్లో అడుగడుగున అడ్డుకున్నారు. సో 2 లక్షల ఉద్యోగాల గురించి డిమాండ్ చేస్తూ నిన్న చేసినటువంటి సచివాలయం ముట్టడి ఓవరాల్గా పోలీసు వాళ్ళు అడ్డుకోవడం, అదంతా కేసులు పెట్టడం, అక్కడక్కడ అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా జరిగింది. సో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఎంపికైన అభ్యర్థుల జీవితాలను బలిపెట్టొద్దు, పరీక్షలపై న్యాయ సమీక్షకు అవకాశం తక్కువ, గ్రూప్ 1పై వాదనలు. యాక్చువల్గా కేసు ఎవరిదనంటే గ్రూప్ 1లో ఉద్యోగం కోల్పోయిన వాళ్ళను టీజీపీఎస్సీ మధ్యలో కేసు నడుస్తుంది. దీంట్లో మధ్యలో ఎవరు వచ్చారంటే గ్రూప్ 1లో జాబ్ కోల్పోయిన వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళనే ఇంకొక వర్గం స్టార్ట్ అయ్యి, ఈ జాబ్ వచ్చిన వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా క్వైట్ న్యాచురల్లీ జాబ్ వచ్చిన వాడికి ఏమనిపిస్తుంది అని అంటే ఎవరికైనా కూడా ఈ ఎగ్జామ్ బాగా జరిగింది అందుకే నాకు జాబ్ వచ్చింది అనుకుంటారు. రాని వాళ్ళు ఏమనుకుంటారంటే కొంచెం ఏమన్నా వాళ్ళకైనా సోర్స్ ఉంటే ఎగ్జామ్ బాగా జరగలేదు కాబట్టి నాకు రాలేదు, లేకపోతే నాకు వచ్చేది అని అనుకుంటారు. ఇప్పుడు ఆ రెండు వర్గాల మధ్యకు వచ్చింది. సో నిన్న వీళ్ళు ఏం చెప్పారంటే ఎగ్జామ్ చాలా పకడ్బందీగా జరిగింది, ఎగ్జామ్ పారదర్శకంగా జరిగింది, సో మాకు ఉద్యోగాలు వచ్చాయి, మేము చాలా వేరే వేరే జాబ్లలో ఉన్న వాళ్ళం, రిజైన్ చేసి వచ్చి ప్రిపేర్ అయ్యాం, సో కాబట్టి మా జీవితాలతో ఆడుకోవద్దు, ఇమ్మీడియట్లీగా మాకు దాన్ని కొట్టేసి అన్ని కేసులను రద్దు చేసి, ఇది ఆల్రెడీ ఇదివరకు ఒకసారి సుప్రీంకోర్టు దాకా పోయింది, అది ఇదంతా చెప్పేసి నిన్న హైకోర్టులో వాదన జరిగిన టీజీపీఎస్సీ కూడా వాదన వినిపించింది. సో ఓవరాల్గా 7థ్కి తుది తీర్పు, వాదనలు పూర్తయ్యాయి. 7వ తారీఖు రోజు అంటే మండే రోజు దీని మీద తీర్పిస్తా ఉన్నారు. తీర్పు ఇవ్వాలంటే రెండే ఉంటాయి. అయితే ఒకటేమో ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలి, రెండోది ఎగ్జామ్ క్యాన్సిల్ కాదు అనుకుంటే పోస్టింగ్ ఇచ్చి అంతా బాగానే ఉంది అనాలి. సో ఎగ్జామ్ క్యాన్సిల్ చేసినా టీజీపీఎస్సీ సుప్రీంకోర్టు పోతుంది. సో ఇది కాదనుకున్నా నిరుద్యోగులు సుప్రీంకోర్టు పోతారా లేదా ఇక్కడ వరకే నమ్ముతారా చూడాలి. దీని మీదనే కథనాలు వచ్చే గ్రూప్ 1 పిటిషన్లను డిస్మిస్ చేయండి, హైకోర్టులో క్వాలిఫైడ్ అభ్యర్థుల వాదన. గత 14 ఏళ్లుగా నియామకాలు లేవు, ఇప్పుడే గ్రూప్ 1 14 సంవత్సరాలు జరిగిందనేది వాళ్ళ వాదన. గ్రూప్ 1 పై పిటిషన్లు ప్రజా ప్రయోజనాలకు విరుద్ధము, 14 ఏళ్ళుగా నియామకాలు లేవు, హైకోర్టుకి ఎంపికైన అభ్యర్థుల సో తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందని ఎందుకంటారు అంటే సెలెక్ట్ అయిన దాంట్లో 9% తెలుగు మీడియం వాళ్ళు ఉంటే 89% చిల్లరను 88 అనుకుంటా, 88-89% ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు. ఇది తెలుగు మీడియం, వీళ్ళు ఇంగ్లీష్ మీడియం, ఓన్లీ ఒక పర్సన్ ఉర్దూ మీడియం ఉన్నారు. సో ఇక్కడ దీంతోటే తెలుగు మీడియం వాళ్ళకైనా అన్యాయం జరిగిందనేటువంటిది ఒక వాదన ఎక్కువగా వినపడుతుంది. సో ఏం జరుగుతుందో ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం ఎక్కువ డిస్కస్ చేయడం కూడా. సో ఇది ఈ డిస్కషన్ జరిగింది, టీఎస్పిఎస్సి హైకోర్టుకి ఇచ్చింది, ఇది అందరికీ తెలుసు. 8 to 9% మాత్రమే తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారనేది, 88 to 89% English medium వాళ్ళు ఉన్నారని. కానీ దీంట్లో ఎవరైతే నిన్న పెద్దగా దీన్ని ఫోకస్ చేయలేదు, బట్ ఇది జరిగినటువంటి అంశం. సో ఇక నెక్స్ట్ వచ్చేసి నిన్న జరిగినటువంటి దాని మీద సో ఈ ఒక న్యూస్ ఇట్లాంటివి మనం చూడకూడదు, ఇట్లాంటివి రాకూడదు. ఉద్యోగం రాలేదని యువతి ఆత్మహత్య, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ రావు. ఇయర్స్ టుగెదర్ ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా వేరే ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అనేది తప్పనిసరి. జీవితాన్ని గడపాలి, జీవితాన్ని ముందుకు తీసుకుపోవాలి, బతుకుబండిని చక్కగా వెళ్ళాలి. ప్రభుత్వం ఉద్యోగం వస్తేనే జీవితం అని అనుకుంటే ఇప్పుడు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే మనకు తెలుసు. బట్ రావాలని కోరుకుందాం, చదవాలని కోరుకుందాం, నోటిఫికేషన్లు సక్రమంగా ఉండాలని కోరుకుందాం. కానీ దయచేసి ఉద్యోగం ఒక్కటే జీవితం కాదనే విషయాన్ని గుర్తించండి. ఉద్యోగం కోసం ప్రాణాలు తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రైవేట్లో ఉద్యోగాలు ఉన్నాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నాయి. ఆ దిశగా కూడా యువత ఆలోచించాలి. కానీ ఎప్పుడు కూడా ఒక ఉద్యోగం రాలేదని చనిపోవడం అనేది మీ తల్లిదండ్రులకు, మిమ్మల్ని నమ్మిన వాళ్లకు ఎంత బాధను మిగులుస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఉద్యోగం రావాలి, ఉద్యోగం వస్తే సంతోషం. జీవితం ఉద్యోగం కల కావచ్చు, కానీ అది రాకపోయినా అద్భుతమైన జీవితం ఉంటుంది, అద్భుతమైన లైఫ్ ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ యువత ఈ విషయంలో ఆలోచించాలి. సో ఇక్కడ హన్మకొండ జిల్లా పెద్దకొడపాకలో విషాదం. ఎంత ప్రయత్నించినా ప్రభుత్వ ఉద్యోగం రావడం లేదని కొద్ది మార్కుల తేడాతో జాబ్ పోతున్నదన్న మనస్తాపానికి గురై ఓ యువతి చున్నీతో ఉరేసుకుని ఆత్మహత్య పాల్పడిన ఘటన హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దకొడపాకలో శుక్రవారం జరిగింది. సో ఇది ఎస్ఐ కథనం, ఇదంతా జరిగింది కానీ చెప్పడమే బాధాకరం. ప్లీజ్ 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 దయచేసి ఎవరు కూడా ఇట్లాంటి సంఘటనలకు పూనుకోవద్దు. సో మీ వెనక మీ మీద ఆధారపడేటువంటి మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీ ఆనందాలు చూడాలనుకునేటువంటి మీ బంధువులు, మీ తల్లిదండ్రులు మీకోసమే బతుకుతారు. వాళ్ళు ఏ పేరెంట్ అయినా కూడా పిల్లల కోసమే బతుకుతారు. మీరు వాళ్లకు బాధను మిగిల్చొద్దని కోరుకుంటున్నా. సో ఇక నిన్న జరిగినటువంటి ఒక్కొక్కరు మొత్తం నమస్తే తెలంగాణ అంతా అదే రాశారు. సో ఇదంతా కూడా నిరుద్యోగ యువతపై దమనకాండ, చలో సెక్రటరీ వెళ్లకుండా నిరుద్యోగుల అరెస్ట్, జిల్లాలో బీఆర్ఎస్వి, బీఆర్ఎస్వై, డిఎఫ్ఐ, పీడిఎస్యు నేతల ముందస్తు అరెస్టులు, నిర్బంధం. సో నిరుద్యోగుల అరెస్టు అక్రమం, 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏది, నిరుద్యోగులను నిండా ముంచిన కాంగ్రెస్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. 2 లక్షల ఉద్యోగాల హామీ ఏమైంది, బీఆర్ఎస్ నాయకుడు రాకేష్ రెడ్డి. నిరుద్యోగులే కాంగ్రెస్ను గద్దె దింపుతారు, హౌస్ అరెస్ట్పై బాలు కిషోర్ గౌడ్. సో ఇంకా అదే ఉంది. సో ఉద్యోగాల భర్తీపై రేవంత్ పచ్చి అబద్ధాలు, నిరసనలు తెలిపితే నిర్బంధం చేస్తారా, ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్. సో ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? అశోక్ నగర్ జాబ్ క్యాలెండర్ హామీ ఏమైంది? ఆందోళన దీని నిరుద్యోగులను అరెస్ట్ చేయడం దుర్మార్గం. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ప్రజాక్షేత్రంలో ద్రోహులను దోషులుగా నిలబెడతాం. నిరసన హక్కును రాజ్యాంగం నుంచి తీసేశారా? ఖార్గే సభ వేళ ఓయూలో పోలీసులకు ఏం పని? 2 లక్షల ఉద్యోగాల కోసం ప్రశ్నించవద్దా? BRS working president KTR. Rahul గాంధీని పిలిపించి అశోక్ నగర్ చౌరస్తాలో నిరుద్యోగులతో చాయ్ పే చర్చ సందర్భంగా ఇచ్చిన హామీ జాబ్ క్యాలెండర్ హామీ జాడేమైంది? ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మాట ఏమైంది? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా రేవంత్ రెడ్డి? అక్రమ అరెస్టులకు నిరసనగా నేడు ప్రభుత్వ దిష్టిబొమ్మల దహనం. సెక్రటరీ ముట్టడి విజయవంతం. ముందస్తు అరెస్టులతో దమనకాండ. డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనగంటి వెంకటేష్ మండిపాటు. సో ఇది మొత్తంగా నిన్న జరిగినటువంటి అరెస్టులకు సెలవు సెక్రటరీకి సంబంధించినటువంటి అంశం. ఓకే, సో నిరుద్యోగులు ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వక తప్పదు, ఇస్తుంది. నిరసనలు తెలియజేయచ్చు, కానీ ఇట్లాంటి సంఘటనలకు అయితే పోకండి. సో మళ్ళీ ఇంకేమైనా అప్డేట్ ఉంటే రేపు మాట్లాడదాం. Thank you అనండి.